ఈ మధ్యనే మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన ఆచార్య సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అతిపెద్ద డిజాస్టర్ గా మారింది. Mega power star Ram Charan ముఖ్య పాత్రలో కొరటాల శివ దర్శకత్వంలో విడుదలైన ఈ సినిమా మొదటి రోజు నుండే థియేటర్ల వద్ద నెగటివ్ రెస్పాన్స్ అందుకుంది. ఈ సినిమాతో డిజాస్టర్ అందుకున్న చిరంజీవి తన ఆశలన్నీ తన తదుపరి సినిమా గాడ్ ఫాదర్ పైనే పెట్టుకున్నాడు. మోహన్ రాజా దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా మలయాళంలో సూపర్ హిట్ అయిన లూసిఫర్ సినిమాకు తెలుగు రీమేక్ గా తెరకెక్కనుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ఇందులో చిరు చెల్లెలి పాత్రలో నయనతార కనిపించనుండగా ఆమె భర్త మరియు ప్రతినాయకుడి పాత్రలో సత్యదేవ్ కనిపించనున్నారు. అయితే తాజాగా ఈ సినిమా స్క్రిప్టులో సత్యదేవ కొన్ని మార్పులు చేర్పులు చేశారట. చిరంజీవిని ఎలా చూపిస్తే బాగుంటుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సినిమా ఇంటర్వెల్ సన్నివేశంలో కొన్ని మార్పులు చేశారట. ఈ నేపథ్యంలో సినిమా ఇంటర్వెల్ సన్నివేశం చాలా బాగా వచ్చిందని, సినిమాకి హైలైట్ గా ఉండబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. సునీల్ మరియు సముద్రఖని కూడా కీలక పాత్రలో కనిపించనున్నారు. ఎస్ఎస్ తమన్ ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. అక్టోబర్ 5న ఈ సినిమా థియేటర్లో విడుదలకు సిద్ధమవుతోంది. ఆర్బి చౌదరి మరియు ఎన్వి ప్రసాద్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.